అందరికీ ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? దేవుని నామంలో మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ప్రతిదినము మీ అందరి నిమిత్తమై ప్రార్థిస్తున్నాను, మీరు బాగుండాలని, క్షేమం, అభివృద్ధి, సంతోషం, సమాధానం కలిగి మీరందరూ జీవించాలని ఆ ప్రభువుని నిత్యము నేను ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను మీ గురించి. మరి ఈ దినాన దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది. రెండవ రాజుల గ్రంథం ఇరవై రెండు పంతొమ్మిది, నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను అని. మరి ఆయన సన్నిధిలో నువ్వు ఏ సమస్య నిమిత్తమై కన్నీరు కార్చావో, ఏ సమస్య నిమిత్తమై దుఃఖపడ్డావో, కన్నీటితో ప్రార్థన చేశావో నాకైతే తెలియదు, కానీ ఆ ప్రభు చూశాడు. ఆ నీ కన్నీరు చూసిన దేవుడు సెలవిస్తున్నాడు, నీ మనవి నేను అంగీకరించి ఉన్నాను అని. మరి ఇంకెందుకు బాధపడుతున్నావు అమ్మ? ఇంకెందుకు దిగులు పడుతున్నావు? నీ కన్నీటిని చూశాను, దానికి ఒకరోజు తప్పక నీకు జవాబిస్తాను, దానికి తప్పకుండా నీకు సమాధానాన్ని ఇచ్చి నీ కన్నీటిని, నీ దుఃఖాన్ని, నీ వేదనని, నీ లో మనసులో ఉన్న బాధని తీసివేసి నా నెమ్మదిని, నా శాంతిని, నా సమాధానాన్ని నీకు ఇస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. మరి ఆ యొక్క దుఃఖ దుఃఖముతో నువ్వు కార్చిన కన్నీరుని, నువ్వు చేసిన ప్రార్థనని నేను విన్నాను, దాన్ని అంగీకరించి ఉన్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు. ఆనాడు హన్నా గర్భఫలం కోసం కన్నీటితో ప్రార్థించినప్పుడు ఆ ప్రభు విన్నాడండి. విని ఆ యొక్క సమూయేల్ని కుమారునిగా ఇచ్చాడు. మరి అదేవిధంగా యోబు ప్రార్థించినప్పుడు తన స్నేహితుల కొరకు కన్నీటితో ప్రార్థించగా ఆ యోబుని జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఆ యొక్క తన కోల్పోయిన దానికంటే రెండింతలుగా మళ్ళీ అధికంగా ఆయనకు అనుగ్రహించాడు. అదేవిధంగా ఆనాడు దావీదు చేసిన తప్పుని, పాపాన్ని కూడా ఆయన ఒప్పుకొని కన్నీటితో ప్రార్థించినప్పుడు తిరిగి మరలా అతనికి క్షేమస్థితిని ఇచ్చాడు. అదేవిధంగా నువ్వు కన్నీరు కార్చి ప్రార్థించిన ఆ ప్రార్థన ఆ దేవాది దేవుడు నిశ్చయంగా విని ఉన్నాడు. విని ఉన్నాను, నీకు సమాధానం ఇస్తానని సెలవిస్తూ, అంటే మన దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతి అయి ఉన్న దేవుడు. ఆ దేవాది దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక.